ముప్పై ఒకటవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి మిర్యాల స్వాతి డివిజన్ పరిధిలోని పలు కాలనీలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా ఓట్లు అభ్యర్థించేందుకు వెళ్లిన ఆమెకు కాలనీ ప్రజల నుండి అపూర్వ స్పందన లభిస్తోంది. శుక్రవారం నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లోని ముప్పై ఒకటవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి మిర్యాల జ్యోతిస్వామి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా డివిజన్లో పలు ప్రాంతాలలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్న క్రమంలో డివిజన్ ప్రజల నుండి ఆమెకు అపూర్వ స్పందన లభిస్తుంది. మార్పు కోసం మిర్యాల జ్యోతిని గెలిపిస్తామని ముక్తకంఠంతో చెబుతున్నారు. ముప్పై ఒకటవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి మిర్యాల జ్యోతిస్వామికి మద్దతుగా పార్టీ కార్యకర్తలు, కాలనీవాసులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ప్రచారంలో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా ముప్పై ఒకటవ డివిజన్ టీఆర్ఎస్ కార్పొరేటర్ అభ్యర్థి మిర్యాల స్వాతి మాట్లాడుతూ డివిజన్ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ఏ ఆపద ఉన్నా ముందుండి అన్ని సమస్యలు పరిష్కరిస్తానని, డివిజన్ ప్రజలు ఆశీర్వదించి కార్పొరేటర్గా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాజిరెడ్డి, గులాంబాబా, సిరాజ్, నూరుద్దీన్, నసీర్, కోటేశ్వరరావు, మేక సురేందర్ రెడ్డి, మాచర్ల శ్రీను, బ్రహ్మచారి, సరిత, రజని, ఉమా, రమణ, మహాలక్ష్మి, రేణుక, సైదమ్మ తదితరులు పాల్గొన్నారు.
నన్ను గెలిపియండి. ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి చూడండి. ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా తీరిపోతాయి. ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి చూడండి అమ్మ. మూడు సార్లు టైం ఇచ్చి నాకు ఒక్కసారి ఇవ్వండి. మీ బిడ్డ లాంటి దాన్ని నేను, మీ బిడ్డ లాంటి దాన్ని నన్ను ఆశీర్వదించండి.
ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి.
ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. వదిలేసిన ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. ఇన్నేళ్ళు ఒక ఇబ్బంది వచ్చింది, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
ఒక్కసారి ఇచ్చి చూడండి అవకాశం.